ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఇంట్లో భారీగా సొమ్ము దొంగతనం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క ఇంట్లో దొంగతనం జరగడం కలకలం రేపింది. ఆయన విదేశీ పర్యటనలో ఉన్న క్రమంలో దొంగలు ఆయన ఇంటికి కన్నం వేశారు. చోరీ చేసిన దొంగలను పశ్చిమ బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే పశ్చిమ బెంగాల్లోని ఖర్బూరు రైల్వే స్టేషన్లో 7వ నంబర్ ప్లాట్ఫామ్పై జీఆర్పీ పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వారిని వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించగా తాము దొంగలమని ఒప్పుకున్నారు. తెలంగాణ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క నివాసంలో దొంగతనం చేసినట్లు తెలిపారు అని ఖర్గాపూర్ జీఆర్పీ ఎస్పీ దేబశ్రీ సన్యాల్ చెప్పారు. నిందితులు బీహార్కు చెందినటువంటి రోషన్ మారల్, అది ఉదయ్ కుమార్ మార్కల్, ఠాకూర్ మాల్కల్ పోలీసులు గుర్తించారు. వారి వద్ద బంగారం, వెండి ఆభరణాలతో పాటు నగదు స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు. ఈ విషయంపై తెలంగాణ పోలీసులు సమాచారం ఇచ్చినట్లు వెల్లడించడం జరిగిందనమాట. అరెస్ట్ అయితే చేయడం.